హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మన దగ్గరికి 7 సీటర్ ertiga అయితే వచ్చిందండి సేల్కి అయితే. ertiga వచ్చేసి 2019 మోడల్ అండి, ఇది డీజిల్ వర్షన్. సో ఈ వెహికల్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. అయితే బండి అయితే మంది కాదండి, కస్టమర్ది. సో కస్టమరు నెంబరు ఎక్స్పోజ్ చేయడానికి ఇష్టపడట్లేదు, సో అందువల్ల క్లాత్ పెట్టాను. ఇది డైరెక్ట్ ఏపీ బండి, అలాగే ఇన్వాయిస్ ఓనర్ బండి అండి. వెహికల్ అయితే క్వాలిటీ చాలా బాగుంది. ఒకసారి వెహికల్ ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఇంజిన్ మొత్తం చూసేద్దాం రండి. చూసేయండి. ఎక్స్టీరియర్ వచ్చేసి బానెట్ కానీ బంపర్ కానీ అయితే సూపర్ ఉన్నాయి, ఎటువంటి కంప్లైంట్ లేదు. అలాగే మీకు రైట్ సైడ్ ఫెండర్ చూడండి, రైట్ సైడ్ ఫెండర్ కానీ డోర్స్ కానీ అంతా పర్ఫెక్ట్గా ఉంది. డ్యామేజెస్ అయితే ఏమీ లేవండి, ఎక్కడ డెంట్స్ కానీ ఏం లేవు. పెయింట్ కూడా పర్లేదు, 99% ఒరిజినల్ పెయింట్, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం వెహికల్ లేదు. టైర్స్ కూడా మీకు ఆల్ న్యూ టైర్స్ అండి, రీసెంట్గా టైర్స్ అయితే చేంజ్ చేశారు. ఒకసారి డిక్కీ చూడండి, డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజెస్ అయితే ఏమీ లేవు, బాగుంది. వెనకాల సేఫ్టీ బంపర్ కూడా ఉంది. అండ్ ఇక్కడ డిక్కీ మీద చూస్తే చిన్న స్క్రాచ్, చాలా లిటిల్ స్క్రాచ్ అయితే ఒకటి ఉంది, అంతేనండి, ఇంకెటువంటి కంప్లైంట్ లేదు. అండ్ లెఫ్ట్ సైడ్ చూడండి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి చాలా బాగుంది వెహికల్ అయితే. లెఫ్ట్ సైడ్ కూడా ఎటువంటి కంప్లైంట్ లేదు, నాన్ యాక్సిడెంట్లు అండి, యాక్సిడెంట్ అయితే కనుక అసలు లేదు వెహికల్కి. అలాగే లెఫ్ట్ సైడ్ రేర్ డోర్ మీద మాత్రం ఎవరో చిన్న ఆటోతోనో బైక్తోనో తగిలించినట్టున్నారు, చిన్న స్క్రాచెస్, అసలు పెద్ద పట్టింపు కాదు, బట్ అయినా చాలా చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అండ్ వెహికల్ అయితే మాత్రం చాలా బాగుంది ఎక్స్టీరియర్గా, నాకైతే బాగా నచ్చింది. సో ఒకసారి ఇంటీరియర్ కూడా చూద్దాం రండి. చూసేయండి, ఇంటీరియర్ వచ్చేసి ఇంటీరియర్ మంచి క్లాత్లు, సీట్ కవర్స్ అయితే బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. అలాగే ఫ్లోర్ మ్యాట్ కూడా వేయించారు, మనమైతే ఫ్లోర్ మ్యాట్ వేయించాల్సిన పని లేదు. మీకు డాష్ బోర్డ్ విషయానికి వస్తే స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. అలాగే ఇది వీడియో అండి, సో జెడ్ఏ కాదు, సో పుష్ స్టార్ట్ అయితే ఏముండదు. అలాగే మీకు మ్యూజిక్ సిస్టమ్ వచ్చేసి ఇది కంపెనీ ఇన్బిల్ట్, కంపెనీతోనే వస్తుంది, సపరేట్గా చేయించింది కాదు. ఏసీ అయితే చిల్ ఉంది. డాష్ బోర్డ్ ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేవు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు, చాలా బాగుంది. Dual air bag and passenger air bag ఒకటి, అలాగే డ్రైవర్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. Dual air bag, front windshield కూడా ఓకే, విండ్షీల్డ్ అయితే మాత్రం రీప్లేస్ అయినట్టుంది, ఎందుకంటే 2019 కదా, కొంచెం స్క్రాచెస్ పడితే విండ్షీల్డ్ మాత్రం మార్చేట్టు కనిపిస్తుంది, అంతే తప్ప ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అలాగే ఇంటీరియర్ చూడండి, పైన రూఫ్ కూడా మీకు ఎటువంటి డ్యామేజ్ లేదు. చూడండి, ఎక్కడ కూడా మరకలు కానీ ఏమీ లేవు, నీట్గా ఉంది వెహికల్. ఓకే, బ్యాక్ సీట్స్ వచ్చేసి బ్యాక్ సీట్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి, కంప్లైంట్ అయితే ఏం లేదు, మనం చేయించుకోవాల్సింది అయితే ఏం లేదు. సో ఇంటీరియర్ నాకు బాగా నచ్చింది అండ్ ఎక్స్టీరియర్ కూడా బాగుంది. ఒకసారి ఇంజిన్ కూడా చూద్దాం రండి. ఇక చూడొద్దు అండి, ఇంజిన్ కూడా బాగుంది. ఇంజిన్ అయితే కంప్లైంట్ ఏం లేదు, చాలా స్మూత్ రన్నింగ్ అయితే ఉంది. ఒకసారి చూడండి, ఏమైనా గ్యాస్ వస్తుందేమో.
ఓకే, బానెట్ ఓపెన్ చేసినా కూడా మీకు ఎక్కడ కూడా రస్ట్ కానీ ఏమి ఫామ్ అవ్వలేదు చూడండి. ఆప్రాన్స్ కానీ ఎక్కడ దెబ్బలు తగలేదు. ఒరిజినల్ బండి, ఒరిజినల్ పార్ట్స్ అన్నీ ఉన్నాయి. ఎటువంటి ఆయిల్ లీక్స్ కానీ ఏమీ లేదు. చాలా స్మూత్ రన్నింగ్ ఉంది చూడండి. అసలు చాలా నీట్గా ఉంది. ఎక్కడ డస్ట్ కానీ లేకపోతే ఇంజిన్ ఆయిల్ మార్చినప్పుడు మరకలు పడతాయి కదా, అట్లీస్ట్ అవి కూడా లేవు. చాలా నీట్గా ఉంచుకున్నారు. సో ఇంజిన్ అయితే చాలా బాగుందండి. చూసారుగా, ఇంజిన్ కూడా చాలా బాగుంది. టోటల్గా ertiga సస్పెన్షన్ అయితే చాలా బాగుంది. నేను ఆల్రెడీ 10 కిలోమీటర్స్ టెస్ట్ డ్రైవ్ చేశాను. ఇంజిన్ బాగుంది, ఎక్స్టీరియర్ బాగుంది, మొత్తం వెహికల్ అయితే మాత్రం టోటల్ ఫుల్ కంఫర్ట్ అండ్ చాలా బాగుంది. చాలా క్వాలిటీగా ఉంది వెహికల్ అనేది. 2019 మోడల్ డీజిల్ VDI vehicle ఇది. సో ఇన్సూరెన్స్ కూడా ఇంకొక 3 మంత్స్ అయితే ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే టైం టు టైం మొత్తం షోరూమ్ మెయింటెనెన్స్ చేశారు. 1,20,000 తిరుగుందండి. ఇన్వాయిస్ ఓనరు, ఒక్కలే ఓనరు. అయితే ప్రైస్ విషయానికి వస్తే కొంచెం ఎక్కువ చెప్తున్నా నాకు అనిపించింది. ఆయన 11 ల్యాక్స్ చెప్పాడు. మరి 11 ల్యాక్స్ ertiga 2019 ఉందా లేదా అనేది మీరే చెప్పాలి. సో నేనైతే అడిగాను ప్రైస్ అయితే, ఆయన వెహికల్ అయితే నాది ఫుల్ క్వాలిటీ కదా, సో నేను ఎక్కువ చెప్తున్నాను అన్నాడు. ఇంకేమైనా ప్రైస్ ఉంటే కనుక మీకు నచ్చినట్టయితే కస్టమర్తో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. నా అంచనా అయితే ఒక 50 తగ్గుతారు అనుకుంటున్నా, 10-50 అలా రావచ్చు. బట్ ఎంతకు వస్తుంది అని ఫైనల్ అనేది నేనైతే చెప్పలేను. 11 చెప్తున్నారు, 10-50 దాకా నేను అనుకుంటున్నాను. ఇంకా తగ్గొచ్చు లేదా తగ్గకపోవచ్చు, అది ఏదైనా డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడుకోవచ్చు. సో ఎవరికైనా ఈ వెహికల్ డీటెయిల్స్ ఇంకేమైనా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. కారు వచ్చేసి చిలకలూరుపేటలో ఉంది. సో వెహికల్ మాత్రం సూపర్ అండి. అసలు వెహికల్కి ఎటువంటి మీరు అబ్జెక్షన్ పెట్టడానికి కానీ రిపేర్ చేయించుకోవాలని కానీ ఏమీ లేదు. All over vehicle full quality, full perfect. So ఈ వెహికల్ మీకు నచ్చితే నా నెంబర్కి కాల్ చేయండి ఎవరికి ఇన్ఫర్మేషన్ కావాలంటే, ఓకేనా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.